హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 210కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ వచ్చేసరికి S9 textiles అనమాట. పట్టు saris, fancy saris and washable saris, tops, party wear dresses, leggings, jeggings and jeans, ఇలా వెస్ట్రన్ వేరు అన్ని రకాల డ్రెస్సెస్ అనేది, అంటే మనకు ఉమెన్స్కి కావాల్సినటువంటి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి స్పెషల్గా మగ్గం వర్క్ చేయించినటువంటి బ్లౌజెస్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. సో వీరి షాపు ఎవరికైనా ఐడియా లేకపోయినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే షాప్ వచ్చేసరికి మనకు Guntur సిటీ మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 210 అనేది వస్తుంది. సో ఈరోజు కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
Hi friends, welcome back to S9 Textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో మనం జుమ్మిసు శారీస్ అండ్ పట్టు శారీస్, డోలా న్యూ మోడల్ ఏవైతే ఉన్నాయో ఆ మోడల్స్ ఆఫర్ ప్రైస్లు అయితే ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు వీడియోని, ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని అండ్ షేర్ కూడా చేయండి. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ అయితే ఉంది మన S9 textile నుంచి. సో ఈరోజు మొదటి శారీ ఏంటో చూద్దాం.
ఓకే అండి. సో ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి బోలెడని వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నామండి. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ కానివ్వండి, అండ్ అలాగే ఆ డ్రెస్సెస్ కూడా మనకు టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అండ్ పర్టికులర్గా లాస్ట్ టైం మనమైతే డోలా శారీస్ అండ్ అలాగే పీసెస్ కూడా పెట్టామండి. సో మంచి రెస్పాన్స్ అయితే ఉంది. అండ్ ఈ రోజు స్పెషల్గా వచ్చేసరికి ట్రెండింగ్ ఐటెం ఏదన్నా ఉంది అని అంటే జిమ్మిచ్చునేనండి. జిమ్మిచ్చులో ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ అనేది మనం వీడియోస్ అనేది చూస్తూనే ఉంటున్నాము. సో ఇది కట్ వర్క్ తో వచ్చినటువంటి జిమ్మిచ్చు శారీస్
కట్ వర్క్ అసలు ఇది కట్టుకుంటే చాలా బాగుంటది. మేము ఇప్పుడే ఇది బేల్ వచ్చింది అనమాట. సో మేము ఇది ఓపెన్ చేస్తా కూడా చాలా బాగున్నాయి అనుకున్నాము. మేము మా స్టాఫ్ కలిసి
అవునవును, నిజంగా అండి. ఇదిగోండి మీకు రెడీ టు చూపించేదానికి కూడా ఇంకొక బెయిల్ కూడా మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. సో ఇదైతే మాత్రం మనకు జిమిచు ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది, కట్ వర్క్ వస్తుంది అండి. శారీ అంతటికి కూడా కట్ వర్క్ అనేది వస్తుంది.
కట్ వర్క్ లో కూడా కొంచెం డిఫరెంట్ ఉంది చూడండి.
అవును, చాలా డిఫరెంట్ గా.
కట్ వర్క్ లో చాలా సింపుల్ గా ఉంటది. దీనికి గనక వర్క్ బ్లౌజ్ వేసి వేస్తే సూపర్ ఉంటది.
ఓకే, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది అనమాట.
మేడం ఇప్పుడు ఇందులో బ్లౌజ్ కూడా వస్తుందా?
ఆ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా మన హ్యాండ్స్ కి ఈ వర్క్ అనేది ఇచ్చేసారు.
వర్క్ వస్తుంది. అట్లా కాదు ఏదైనా కాంట్రాస్ట్ కలర్ తో మీరు ఏదైనా ప్యారప్ చేసుకోవాలనుకుంటే ఇంకా సూపర్ అన్నమాట.
చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. అసలు ఇందులోదే నేను చాలా మందిని చూసాను అనమాట, ఇందులో బ్లౌజే కుట్టించుకుంటున్నారు. అండ్ జుమ్మిచు ఏంటంటే ఇందులో రకాలు ఉన్నాయి, అంటే దీనికంటే తక్కువ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే.
బట్ మన దగ్గర అయితే నేను ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాను. సో దీనికన్నా తక్కువ క్వాలిటీ తక్కువ ప్రైస్ ఉంటే ఉండొచ్చు. సో నేను మాత్రం మంచి క్వాలిటీ ఇస్తున్నాను. ఒకటికి 4 సార్లు మేము చూసి కానీ నేను తీసుకురాను. అంత తొందరగా మోడల్ రాగానే కూడా నేను పెట్టను. నాకు అది ముందు ఆ మోడల్ నచ్చి అది క్వాలిటీ బాగుంటేనే మన షాప్లో నేను సేల్ చేస్తాను. సో నన్ను ఇంతకు ముందు కూడా చాలా మంది అడిగారు, మేడం జిమ్మిచూ శారీస్, మేడం జిమ్మిచూ అని. సో వాళ్ళ కోసం నేను తెప్పించాను అనమాట ఈసారి ఈ బేల్ అయితే వాళ్ళ కోసమేను. అండ్ మనకి శ్రావణ మాసం అండ్ రాఖీ రక్షాబంధన్ ఉంది కాబట్టి సో ఆఫర్ ప్రైస్ అయితే ఉన్నాయి.
ఓకే.
పట్టు శారీస్ ఉన్నాయి, జుమ్మిసు ఉన్నాయి, డోలా ఉన్నాయి. ఇలా ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను వన్ బై వన్.
ఓకే.
సో చూడండి, ఇదైతే జిమ్మి చూ చాలా బాగుంది. మనం ఎలా యూజ్ చేసినా ఇందులో పోయేది కూడా ఏమీ లేదనమాట. సో చూడండి, బ్లౌజ్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ క్వాలిటీ అయితే నెంబర్ 1 అయితే ఉంది. సో ఇలా బండిల్ తీసుకున్న వాళ్ళ ప్రైస్ అయితే 495 రూపాయలు. సో ఇది హోల్సేల్ ప్రైస్.
Okay.
ఇవి Colours అయితే ఇలా వస్తాయి.
Wholesale price.
ఇది హోల్సేల్ ప్రైస్ అనమాట. ఇది ఫస్ట్ క్వాలిటీ, నేను మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ వచ్చేసి ఇది ఫస్ట్ క్వాలిటీ. సో మాకు అలా కాదు మేడం, సింగిల్ పీస్ మా కొరియర్ కావాలి, సింగిల్ పీస్ కావాలి అనుకునే వాళ్ళకి ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి పర్ శారీకి.
Okay okay. సింగిల్గా కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉందండి. బట్ 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట.
ఒక 30 రూపాయలు ఎక్స్ట్రా అయితే ఉంటుంది, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే. ఆహాహా.
ఓకే, 5000 బిల్ చేసిన వాళ్ళకి పట్టు చీర అయితే ఫ్రీ ఉంటుంది.
ఓకే, సూపర్ అండి.
ఓకేనా?
మీకు శ్రావణ మాసం సందర్భంగా పట్టు శారీ కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ అయితే మాత్రం పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా, మీరు ఒకసారి చూడండి.
కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. పీచ్ కలర్, పింక్ కలర్, ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి.
చూడండి, ఇది పిస్తా కలర్, ఇది వచ్చి పింక్.
చాలా బాగుంది ఇది.
ఇది చూడు, చాలా అసలు కడితే మాత్రం ఇంగ్లీష్ కలర్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు.
సీ గ్రీన్ వస్తుంది. అవును, ప్రతి శారీ కూడా అండి ఎక్సలెంట్ అండి.
సో క్యాట్లాగ్ కూడా చూడండి, క్యాట్లాగ్ అయితే ఇలా అయితే వస్తుంది అనమాట.
సో కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్యాటలాగ్ చూపిస్తున్నాను. That cost అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ అయితే ఉన్నాయి.
చాలా రీజనబుల్ ఉంది. మీరు ముందు క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీ మన దగ్గర ఏంటంటే క్వాలిటీ బెస్ట్ ఉంది. సో మీరు బయట ఎక్కడెక్కడ ప్రైజులు చూసి అలా కంపేర్ చేసుకోవద్దు, నేను క్వాలిటీ బెస్ట్ ఇస్తున్నాను మీకు.
సూపర్ అండి. నైస్ అండి.
ఓకేనా?
సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది.
ఒక్క నిమిషం ప్రవళి, ఇక్కడ కూర్చో.
ఇదైతే చూడండి, embroidery work and sequence work కూడా వస్తుంది. బోర్డర్ లో వచ్చేసరికి ఇలా మనకు పైపింగ్ కూడా ఉంటుందండి. కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ అయితే ఉంది. లైక్ ఇదంతా కూడా
ఇదేంటంటే అఫీషియల్గా యూస్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు. అండ్ దానిలోని వర్క్ అనేది ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ అయింది అనమాట, మనకి ఇప్పుడు ట్రెండ్గా నడుస్తుంది.
ఓకే. అవును, సూపర్.
ఇది టీచర్స్ కానీ ఎవరైనా అఫీషియల్గా యూస్ చేయాలి, నీట్గా బాగా కనిపిస్తుంది. మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటది అనమాట ఈ శారీ
పార్టీ వేర్ గా ఉంటుంది. అండ్ అలాగే శారీ ఏంటంటే ఎత్తుకున్నట్టుగా లేకుండా చక్కగా ఉంటుంది.
చక్కగా.
Okay
దీని ప్రైస్ మార్కెట్లో 1200 ఉంది. సో మన దగ్గర ఆఫ్ రేటే ఉంది, 50% డిస్కౌంట్.
okay okay
50% discount ఖచ్చితంగా ఈ శారీస్కి హోల్సేల్లో ఉందన్నమాట. సో ఇవి ఎవరి దగ్గర లేవు, ఇప్పుడు కొత్త మోడల్ ఇవి మేము కావాలని తెప్పించాం అనమాట.
okay.
ఇవి కొంచెం అఫీషియల్గా నీట్గా కనిపించడానికి. సో ఇదైతే ఫ్యాన్సీ అయితే వస్తుంది అనమాట. సో విత్ బ్లౌజ్ అయితే వస్తుంది, బ్లౌజ్ కూడా అలాగా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీనిలో కూడా కలర్స్ అనేవి ఉన్నవి. అండ్ ప్రైస్ అనేది కూడా నేను చెప్తాను చూడండి. సింగిల్ రేట్ ప్రైస్ అయితే ఇదనమాట, సింగిల్ ప్రైస్ ఒక శారీ కొన్న వాళ్ళకి. సో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి నేను ఆఫర్ అంటే ఏం చేస్తారంటే అందరూ ఇంత ముందు డెడ్ స్టాక్ ఉంటది కదా, సో అవి పెట్టేసి ప్రైస్ తగ్గించి ఆఫర్ పెడతారు. కానీ ఇది ఈ రోజు వచ్చిన బేలు, సో ఇప్పుడు ఓపెన్ చేశాను, ఇది ఇప్పుడు డిజైన్ మాత్రమే.
అవును.
దీనిలో కూడా నేను మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను అనమాట. సో చూడండి, ఇవి కూడా కలర్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇది peach colour
so colours అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయండి, పేస్టల్ కలర్స్ అన్నమాట.
and grey colour and pista colour అనమాట.
okay, మస్టర్డ్ ఎల్లో చాలా బాగుందండి మస్టర్డ్ ఎల్లో అయితే.
ఇది ఎల్లో చాలా బాగుంది అనమాట. సో ఇది కూడా చాలా రేర్ గా దొరుకుతాయి ఈ కలర్స్ అన్ని వచ్చేసి కూడా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే దొరకవు ఈ కలర్స్ అనేవి.
ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఓన్లీ 685.
685 రూపీస్. ఇది సింగిల్ శారీ అయితే bulk wholesale price.
ఆహా, హోల్సేల్ price అది.
Okay
ఇలా బండిల్ తీసుకుంటే ఆ ప్రైస్ అన్నమాట ఇది. సో ఇది మీరు సింగిల్, నేను చెప్పాను కదా, సింగిల్ తీసుకుంటే 30 రూపీస్ మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటుంది.
okay, 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. సో సూపర్ అండి, కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయింది. నిజంగా మేడం చెప్పినట్లు ఆఫర్ అంటే ఎవరైనా కూడా డెడ్గా ఉన్నటువంటి స్టాక్ ఏదైతే ఉంటుందో, పాత మోడల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువగా సేల్ పెడతారు. బట్ మేడం నా కళ్ళ ముందు ఇప్పుడే ఓపెన్ చేసి పెడుతున్నారండి. మంచి కలెక్షన్ అనమాట, మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, కట్ వర్క్ తో అండ్ అమెరికన్ స్టోన్స్ తో సూపర్ గా ఉన్నటువంటి షిబోరి ప్యాటర్న్ అయితే వచ్చింది. కలర్ కూడా మంచి bright colour.
ఇది కూడా బాగా Trend madam, pure georgette అనమాట.
okay
పిచ్చి జార్జెట్ కూడా కాదు, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద ఉందన్నమాట.
ఓకే,
ఇవి ఎప్పుడో మా చిన్నప్పుడు ట్రెండ్, మళ్ళీ ఇప్పుడు ఇవి ట్రెండ్ అయినాయి అనమాట.
ఇప్పుడు ట్రెండ్ నిజంగా ఓల్డ్ is gold అన్నట్టు ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయండి వీటిల్లో అయితే మాత్రం.
so
కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ వచ్చిందండి. ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చూస్తున్నారు కదా, గ్లిటర్స్ తో మనకు స్టోన్స్ తో వచ్చినటువంటి cut work and flower pattern.
కట్ work వచ్చింది. ఈ కట్ వర్కే మనకి ఎక్కువ ప్రైస్ పడుతుంది మేడం. ఈ కట్ work అనేది ఏంటంటే ట్రెండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ లో నడుస్తుంది.
Okay,
సో దీన్ని కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన దగ్గర. సో ఇది కూడా కలర్స్ చూడండి, బ్లూ బాగుంది చాలా, and red.
peacock blue అండి, బ్రిక్ కలర్ ఇది. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇది క్యాటలాగ్ చూపించండి ఒకసారి.
క్యాట్లాగ్ కూడా చూడొచ్చు మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. ఇది టమాటో పింక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bottle green colour combination. Colours కూడా సూపర్ ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ ఎట్లా మేడం ఇది?
599 ఓన్లీ, ఓన్లీ 599 మాత్రమే, హోల్సేల్ ప్రైజే ఇది.
599 రూపీస్. మీరు సెట్ వైజ్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ మీకు 599 అండి.
మీకు మార్కెట్లో 1000 కంటే తక్కువ అయితే మీకు దొరకవు. ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ ఉంది చూడండి, మధ్యలో మిర్రర్ వర్క్ ఉంది, స్టోన్స్ ఉన్నాయి.
ఓకే
సో ఈ మార్కెట్లో అయితే ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, మన దగ్గర మాత్రం ఓన్లీ రీజనబుల్ ప్రైస్ అయితే ఉందన్నమాట. చూడండి, మీరు ఒకవేళ హోల్సేల్కి ఇంకా తీసుకోవాలంటే నాకు పర్సనల్గా కాల్ చేయండి.
ఓకే,
మీకు ఇంకా కావాలి మేడం, మాకు ఇంకా స్టాక్ కావాలి అంటే పెట్టు అంటే నాకు పర్సనల్ కాల్ చేసేసేయండి, మీకు కనిపిస్తుంది కదా నెంబరు.
రీసేల్ పర్పస్ కి, పెట్టుబడులకి అలా మీకు బల్క్ గా కావాలనుకుంటే కాల్ చేసి తీసుకోండి. ఓకే ఓకే, సింగిల్ గా కావాలంటే మాత్రం మీకు 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
సో మరో వేరియేషన్ ఉంటుంది.
మరొక డిజైన్ అండ్ మరొక సూపర్ డిజైన్ తో ఉన్నటువంటి శారీ అండి. Cut work and mirror work అనేది వచ్చింది. కలర్ కూడా చూడండి, మంచి pastel colour with emboss design అనేది ఉంటుంది. బుటీస్ కూడా చూసినట్లయితే చాలా బాగా వచ్చాయండి. సో శారీ అంతా కూడా వస్తుంది ఇలా.
సో ఇది కూడా కొత్త మోడల్ అనమాట. మిర్రర్ వర్క్ వచ్చేసి ఇలా మనకి కట్ వర్క్ వచ్చింది, ప్లస్ కట్ వర్క్ వచ్చింది.
ఓకే
సో ఇది కూడా మార్కెట్లో మనకి 1200 1300 వరకు అయితే ప్రైస్ ఉంది దీని ప్రైస్. ఇలా కట్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వచ్చేసి ఇది ట్రెండ్ అనమాట.
ఓకే,
ఇప్పుడు ట్రెండ్ లో నడుస్తుంది ఈ డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఇలా కట్ వర్క్ అనేది ఇచ్చేసాడు, హ్యాండ్స్ కి మధ్య మధ్యలో ఇలా మిర్రర్ వర్క్ అనేది ఇచ్చేసాడు అనమాట.
ఆహా, సూపర్.
సో ఇందులో కూడా కలర్స్ అనేవి మన దగ్గర చాలా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, సో ఈ ప్యాటర్న్ లో మనకు కలర్స్ అండి.
సో చూడండి,
ఇది వచ్చేసరికి మనకు sky blue colour combination, peach colour combination and next వచ్చేసరికి గ్రే కలర్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి.
ఇది చాలా బాగుంది. చాలా బాగుంది అసలు.
సూపర్ కలర్స్ అండి. కలర్స్ అన్ని కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరు కూడా ప్రైస్ చెప్పలే ఎట్లా మేడం, ప్రైస్ ఎట్లా ఇది?
సో న్యూ స్టాకు. సో దీని ప్రైస్ 799 మేడం.
799 రూపీస్. సో మీకు సింగిల్ గా కావాలి అనుకుంటే 30 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుందండి,
మార్కెట్ లో ఈజీగా 1200 1300 ఉంది.
ఆ రేంజ్ లో వస్తుంది.
అంతకంటే తక్కువ వస్తే నా శారీ నేను ఫ్రీగా ఇచ్చేస్తాను.
ఫ్రీ అండి. సో మీరు పని కట్టుకొని ఓకే నిజంగా అండి.
అండ్ ఛాలెంజింగ్ ప్రైస్ మాత్రం ఇది మాత్రం. సో ఇది క్వాలిటీ కూడా చూడండి, మనకి ఈ క్లాత్ అనేది జార్జెట్ చాలా స్మూత్ ఉంది మనకి.
ఓకే
ఇదేంటంటే చాలా స్మూత్ గా ఉండేసరికి ఆ ప్రైస్ అన్నమాట. అందులోని కట్ వర్క్ కి
ఎక్సలెంట్ అండి. కట్ వర్క్ ఉంది, మిర్రర్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుందండి. చాలా క్లాసీ లుక్ కూడా ఉంటుంది కట్టుకుంటే.
ఉంది కట్టుకుంటే. అవును
మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మీకు చూపిస్తున్నారు చూడండి.
చూడండి చాలా బాగున్నాయి ఇవి కూడా కలర్స్. మనం దేనిలో ఇప్పుడు ఈ కలర్ అయితే ఓపెన్ చేద్దాం, ఇది చాలా బాగుంది. సో
కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ అండి మీకైతే మాత్రం.
ఇవి బుల్లెట్ ఫ్యాన్సీ శారీస్ అంటారు. సో కొత్త మోడల్ కొత్తగా వచ్చాయన్నమాట.
ఓకే
ఇవి క్లాత్ కూడా మనకి జార్జెట్ కాదు, బుల్లెట్ ఫ్యాన్సీ అంటారు, కొత్త మోడల్. మీరు ఏదైనా షాప్ లోకి వెళ్ళండి, ఎక్కడా దొరకవు ఇవి.
ఓకే
ఫస్ట్ బేల్ మాదే అనమాట ఇది.
ఆహాహా. సో డిజైన్ కూడా సూపర్ ఉందండి అసలు. నైట్ టైం పార్టీస్కి అయితే మాత్రం అసలు అదిరిపోతుంది కలెక్షన్ అయితే మాత్రం. అండ్ షిబోరి ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది,
వావ్, అసలు చాలా బాగుంది. ఇది ఉప్ప తీస్తే ఇంత లుక్ వస్తుంది అనుకోలే నేను. చూడండి చాలా బాగుంది.
అదిరిపోయిందండి. సో వర్క్ కూడా చూసినట్లయితే కట్ వర్క్ అండ్ చక్కగా ఫ్లవర్స్ అనేది మనకు థ్రెడ్ అండ్ ఆ స్టోన్స్ తో వచ్చినటువంటి వర్క్ అనేది వచ్చిందండి.
సో
షిబోరి ప్యాటర్న్ వస్తుంది అనమాట. మంచి ఫ్యాన్సీ క్లాత్ అండి ఈ క్లాత్ అయితే మాత్రం.
నేను ఇది మీకు నుంచొని చూపిస్తాను, నాకు ఎందుకు ఇది చాలా బాగుంది, చాలా నచ్చింది అనమాట ఇది.
ఓకే మంచి పార్టీ వేర్ లుక్ అండి,
సో చూడండి, వావ్ సూపర్ గా ఉంది అసలు. అన్ని కొత్త మోడల్ వచ్చినాయి అనమాట.
ఎక్సలెంట్ అసలు.
సో చూడండి,
నైస్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
వావ్ బ్లౌజ్ కూడా ఇచ్చేసారు వర్క్, అది కట్ వర్క్ అనేది హ్యాండ్స్ కి బ్లౌజ్ కూడా ఇచ్చేసారు.
ఓకే సూపర్
చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఇది కనుక కట్టుకుంటే సూపర్ గా ఉంటది అనమాట. సో కలర్స్ అనేవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
నైస్.
మళ్ళీ చెప్తున్నా, ఈ బుల్లెట్ శారీస్ లో ఫ్యాన్సీ మనకి క్లాత్ వచ్చేసి చూడండి చాలా స్మూత్ గా ఉందన్నమాట.
ఆహాహా
చూడండి
సూపర్ అండి, ఎంత బాగుందో అసలు. సో వీటిల్లో వచ్చేసరికి మనకు
చాలా బాగుంది. మీరు ఈ శారీస్ లో క్రేప్ సిల్క్ మోస్ట్ క్రేప్ అని ఉంటది చూడండి, అలా చూసుంటారు మీరు.
అవును మౌస్ క్రేప్ వస్తుంది
సో ఆ టైప్ లో ఉంది శారీ, బట్ అది కాదు, ఆ టైప్ లో ఉంది మీకు క్లాత్ వచ్చేసి కూడా.
ఫ్యాబ్రిక్. నిజంగా వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చిందండి, చాలా బాగుంది. ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
సో ఇది ఇప్పుడే వచ్చింది మేడం బేల్ వచ్చేసి. సో మనం సేల్ చేసే సింగిల్ పీస్ సేల్ అయితే ఇది. సో ఇది ఆఫర్ లో నడుస్తుంది కాబట్టి మనం ఇది 799 మాత్రమే.
Okay 799 rupees. Okay so fabric కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. పేస్టల్ కలర్స్ ఉన్నాయండి ప్రతి డిజైన్ లో కూడా మంచి పేస్టల్ కలర్స్. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసాం కదా, అదే బాగుంది అనుకుంటారేమో, ప్రతిదీ సూపర్ అండి అసలు.
సో ఇది కూడా చాలా బాగుంది. కానీ ఓపెన్ చేస్తే అసలు ఈ డిజైన్ ఇది చూడండి, ఇది పెయింట్ కాదు, ఇది చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ కి ఈ డిజైన్ వేయటానికి చాలా కష్టం అండి.
అవును ఎంబ్రాయిడరీ వర్క్.
మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటున్నాయి కదా, సో అలా చేశారు ఇది.
అవును కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎట్లయితే ఉంటుందో అలా వచ్చాయండి.
ఉందో ఆ టైప్ లో వచ్చింది.
కలర్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా చాలా బాగున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ 799 రూపీస్ మాత్రమే ఉంటుంది.
మీకు మార్కెట్ లో ఈజీగా 1500 అయితే ఉంటుంది, పక్కా చెప్తున్నాను కదా. ఇవన్నీ కొత్త మోడల్, ఇవి ఇంకా మార్కెట్ లోకి రాలేదు.
ఓకే, నిజంగా ఇప్పటివరకు ఎవరు చూస్తుంటారేమో, కొత్త మోడల్లో చాలా బాగున్నాయండి.
ఇది చెప్తున్నాను, అదే బుల్లెట్ శారీస్ అంటారు. మీరు ఇంకా ముందు ముందు వినొచ్చేమో, బట్ ఫస్ట్ అయితే నా షాప్ లో వింటున్నారు మీరు.
అవును,
ఇది బుల్లెట్ శారీస్ అంటారు వీటిని.
నిజంగా సూపర్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మౌస్ జార్జెట్ వస్తుంది, చాలా ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు నిజంగా ఈ వీడియో అంతట్లో కూడా మీరు మార్కెట్లో ఇప్పటి వరకు ఎక్కడా చూడనటువంటి కలెక్షన్ అయితే మాత్రం చూస్తున్నారనమాట.
చూసుండరు ఇవి ఈ బుల్లెట్ శారీస్ అనేవి కూడా చాలా బ్యూటిఫుల్. ఇవి బుల్లెట్ 2 ఈ శారీస్.
2 ఓకే
ఇందాక మనం చూసింది బుల్లెట్ 1, సో ఇవి బుల్లెట్ 2 అనమాట. సో అది బోర్డర్ రేట్
ఓకే, సో బోర్డర్ అటు సైడ్ వస్తుందండి. మనకు కట్ వర్క్ అనేది కంప్లీట్ గా ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా వస్తుంది అనమాట. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్, షిబోరి ప్యాటర్న్ ఏదైతే ఉండిందో అలా మనకు కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది. ఎక్సలెంట్ గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఉందండి. డిజైన్ కూడా మీరు చూసినట్లయితే సూపర్ గా, అంటే మీకు చివరి కట్ట జంగు వరకు కూడా ఈ కట్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుందండి.
అవుతుంది. సో కింద బ్లౌజ్కి వచ్చేసి అలా డిజైన్ ఇచ్చేసారు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రా సిల్క్ మీద డిజైన్ అయితే వస్తుంది. ఇది ఎట్లా మేడం ప్రైస్?
సో మీరు ఇది కూడా సేమే, ఇది బుల్లెట్ 2 దాంట్లోనే 2 అనమాట.
Same price. Okay, అది 1, ఇది పార్ట్ 2 అండి.
సో ఇప్పుడు మూవీస్ కూడా అలాగే వస్తున్నాయి ఇంకా ప్రతి ఒక్కటి 1 2 అని.
ఓకే సూపర్. అవును, సీక్వెన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది.
సో ఇది కూడా ఇది 2, ఇది అది బుల్లెట్ 1, సో ఇది బుల్లెట్ 2.
సో మీకు అది 1, ఇది 2 అండి. ఇది బుల్లెట్ 2 అండి.
కొంచెమే డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సో దానికి ఫ్లవర్ వచ్చింది, దీనికేమో ఇలా వచ్చేసింది అనమాట.
ఓకే ఓకే, డిఫరెంట్ గా వచ్చింది.
క్లాత్ అయితే ఒకటే అనమాట. సో మరి
ఆహా, సో వీటిలో కలర్స్ చూద్దాము.
వీటిలో కలర్స్ చూడలేదు కదా మనం. సో ఇవి కలర్
ఇది గ్రే కలర్ అండి. ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వైలెట్ కలర్ అండి. ఓపెన్ చేసిన శారీ ఉంది కదా, అదే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి లైక్ ఇది మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
బాగుంది, ఆ కలర్ కూడా బాగుంది.
కలర్స్ అన్ని కూడా మనకు వచ్చేసరికి 6 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ డిజైన్ శ్రావణ మహాలక్ష్ముల కోసం అదిరిపోయే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో అస్సలు అదిరిపోయింది.
వావ్, చాలా బాగుంది అసలు. ఇది నేను అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, ఇది ఓపెన్ చేస్తే ఇంత బాగుంటదా అని చెప్పేసి అనుకోలేదు నేను.
అసలు ఎక్సలెంట్ డిజైన్ చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో. అండ్ కట్ వర్క్ కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. రాఖీ పండుగకి మీ చెల్లెళ్ళకి అక్కలకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అనుకుంటే ఈ శారీ పట్టుకెళ్ళిపోండి.
చాలా బాగుంది రియల్ గా.
ఎంత బాగుంది అసలు.
నేను అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ శారీ నుంచి నేను కూడా.
అసలు అది పార్టీ వేర్ అండి, కంప్లీట్ పార్టీ వేర్ అనమాట.
అసలు చాలా బాగుంది. వావ్, అసలు చూడండి, అసలు చాలా బాగుంది అసలు ఇది.
అదిరిపోయింది అసలు. కలర్ కూడా సూపర్ అనమాట, మంచి ఎల్లో ఎక్సలెంట్ గా ఉందండి, నిజంగా సూపర్ ఉందండి.
మీరు నన్ను ఇలా బిక్కి తీయండి, చాలా బాగుంది అసలు నిజంగా. ఇది గనక పార్టీలకి ఫంక్షన్లకి వేసుకుంటే ఇప్పుడు ఇవే ట్రెండ్ అసలు. చాలా బాగా అందరూ పార్టీలు ఫంక్షన్లకి యూజ్ చేస్తున్నారు ఎక్కువ కూడాను. మళ్ళీ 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 అడిగినా కూడా మీకు ఈ మోడల్ అయితే దొరకదు.
ఎక్సలెంట్ అసలు.
ఫస్ట్ నేను చెప్తున్నాను కదా, ఇంతవరకు మీరు ఎన్ని వీడియోలు అయినా చూడండి, ఈ మోడల్ అయితే మీరు చూసి ఉండరు ఖచ్చితంగా.
ఎక్కడ అండి, అందులోనూ హల్దీ ఫంక్షన్స్ అలాంటి వాటికి కూడా సూటబుల్ అండి ఈ శారీ అయితే మాత్రం.
అసలు చాలా బాగుంది. నేను పింక్ ఓపెన్ చేద్దాం అనుకున్నా, బట్ కానీ ఎల్లో ఓపెన్ చేశాను.
ఏ ఫంక్షన్
కానీ చాలా బాగుంది అసలు ఇది కూడా.
అదిరిపోయింది అసలు. సో ఇవన్నీ ఏంటంటే అవునవును, ట్రాన్స్పరెంట్ గా అస్సలు లేదు.
మీకు క్లాత్ కూడా ఎక్కడ ట్రాన్స్పరెంట్ లేదు చూడండి, చాలా బాగుంది క్లాత్.
అలాగే మేడం ఏ పార్టీకి వెళ్ళినా మనమే అట్రాక్షన్ అవుతామేమో ఈ శారీతో కనుక ఓకే, వర్క్ కూడా హైలైట్ అయింది అసలు.
అసలు ఈ వర్క్ చూడండి, ఈ శారీతో మాత్రం, అది మాత్రం వాస్తవం. సో ఇది చూడండి, ఈ పూసలు రావటం కానీ, ఇది కొంచెం జూమ్ చేయండి, ఇది మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ డిజైన్ అనేది మీరు ఇంతవరకు ఎక్కడా చూసి ఉండరు.
ఓకే,
సో ఈ బటన్స్ కానీ ఇవేంటి పూసల్లాగా వచ్చాయి
అండ్ వీటిలో కూడా అండి కలర్స్ మంచి ట్రెండీ కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూపిస్తాము.
ఉన్నాయి అసలు. నేను మీకు ఇంకా కవర్లో అర్థం కాదేమో, నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. సో చూడండి, చూడండి ఆరెంజ్ చాలా బాగుంది.
ఓకే, ఆరెంజ్ కలర్ అండి, నైస్.
ఇవి ఇలా చూసే కన్నా కూడా ఓపెన్ చేస్తే బాగుంది అది
అవును, నిజంగా ఏంటంటే ఓపెన్ చేస్తే బాగుంది అనుకుంటారు, ఓపెన్ చేస్తే ప్రతిదీ బాగుంటుందండి.
కదా నిజంగా.
Sky blue colour combination excellent ఉంది అసలు.
చూడండి చాలా బాగుంది. and ఇది పిస్తా కలర్.
పిస్తా గ్రీన్ అండి మేడం. ఓపెన్ చేస్తే ఆ ఎల్లో కన్నా ఇంక ఇదే సూపర్ అనేస్తారు అనమాట, అలా ఉంది అసలు.
అవును అవును అలా ఉంది. ఇది కవర్ లో ఉంటే ఏంటంటే వాళ్ళకి అర్థం అవ్వటం లేదు.
అవునవును,
సో చూడండి ఓపెన్ చేస్తే చూడు చాలా బాగుంది అసలు.
కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ కలర్స్. ఓకే,
అసలు ఇంత తక్కువ ప్రైస్ కి మీకు ఎక్కడా దొరకవు మార్కెట్లో. కొత్త మోడల్ కాబట్టి కొత్త మోడల్ మార్కెట్ లో ఇది కూడా అంతే 799, ఓన్లీ 799 మాత్రమే.
ఇది ఎలా మేడం, ఇది ఎలా కాస్ట్ మనకి? 799
ఇది కూడా ప్రైస్ హోల్సేల్ ప్రైస్. ఇదైతే నేను చెప్పి మీకు సింగిల్ శారీ కూడా నేను కొరియర్ చేస్తానని చెప్తున్నాను, ఓన్లీ 30 రూపీస్ వేరియేషన్ తో.
వేరియేషన్తో. ఓకే, సూపర్ అండి.
సో చూడండి ఈ
కలర్స్ చూసినట్లయితే కంప్లీట్ మనకు 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 5 కూడా ఒక ఆనిముత్యాలు అనొచ్చు అనమాట, అంత బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
బాగున్నాయి ఇవి. ఇందులో ముత్యాలు కూడా ఉన్నాయి మీకు కావాలంటే, అలా ఉన్నాయి.
ఆనిముత్యాలు అన్నట్టు ముత్యాలు కూడా వచ్చేసాయండి. సూపర్. మరొక డిజైన్, మరొక ట్రెండింగ్ శారీ అండి. జిమ్మిచూ ఒక హల్చల్ చేసిందే అనుకోవచ్చండి మార్కెట్ అయితే మాత్రం, ఇప్పటికీ కూడా ట్రెండింగ్ లో ఉంది జిమ్మిచూ అనేది.
జిమ్మిచూలో రకాలు వచ్చాయి అన్నమాట.
మోడల్స్.
సో ఇప్పుడు ఏంటంటే జిమ్మిచూలో ఇలా వర్క్ వస్తుంది, కంప్యూటర్ వర్క్.
అవును.
మీరు కంప్లీట్ గా చూడండి కింద. సో జిమ్మిచూలో ఏంటంటే ఇలా వర్క్ అనేది వచ్చేసింది చూడండి.
Okay,
ఇలా ఇలా కింద ఇది మొత్తం వస్తుంది, కింద మొత్తం Embroidery work వచ్చేసింది అనమాట.
embroidery work. Okay,
చాలా బాగుంది జిమ్మిచూ వచ్చేసి శారీ కూడా చూడండి. ఇవి మార్కెట్ లో మీరు చాలా ఎక్కువ ప్రైస్. ఇది చూడండి ఎంత స్మూత్ ఉందో జిమ్మిచూలో, చాలా స్మూత్ ఉంది అసలు.
smooth finish,
మనం ఎలా వాష్ చేసినా కూడా ఏమీ కాదనమాట ఇది అంత.
కంప్లీట్ పార్టీ వేర్ అండి.
ఇది మళ్ళీ ఇంకోటి చూడండి, ఇక్కడ కట్ వర్క్ కూడా యాడ్ అయింది మనకి, కింద స్టోన్ వర్క్ రెండు యాడ్ అయింది.
Cut work and stone work రెండు కూడా వచ్చేసాయి.
అండ్ విత్ బ్లౌజ్, వావ్, ఇది కూడా కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటది అసలు. చూడండి సూపర్ గా ఉంది అసలు ఇది.
ఓకే, ఎక్సలెంట్ డిజైన్ అండి, ఎంత బాగుందో అసలు శారీ అయితే మాత్రం.
వావ్, ఇది ఫంక్షన్ కి నిజంగా ఫంక్షన్ కి అయితే చాలా ఇంకా అసలు అందరూ మనకల్లే చూస్తా ఉండిపోతారు, అంత బాగుంది అసలు.
అవును, శారీ ఎక్కడ కొన్నారు అని అడగాల్సిందేనండి, అంత బాగుందన్నమాట.
అడుగుతారు, అంత బాగుంది ఇది.
సో ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది.
మీరు జుమ్మిచూలో మీరు నార్మల్ శారీస్ చూసుంటారు ఇంతవరకు, కానీ ఇలా కట్ వర్క్ వచ్చేసి కింద ఇలా వర్క్ వచ్చేసి మీరు ఇప్పుడే చూసుంటారు S9 టెక్స్టైల్లో.
నిజమండి, ఎక్సలెంట్ గా ఉంది అసలు.
ఎందుకంటే ఈ డిజైన్ అనేది చాలా హైలైట్ ఉంది, నాకు బాగా నచ్చింది అసలు.
ఓకే,
సో దీనిలో కలర్స్ అనేవి కూడా మన దగ్గర అవైలబుల్ గా అయితే ఉన్నాయి.
చూడండి, ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్ అనమాట.
మరొక బ్యూటిఫుల్ శారీ.
అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది.
నిజంగా అండి, ఈ కలర్స్ అనేది చాలా బాగుంటాయి, మంచి అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. మేడం చెప్పినట్లుగా అండి, ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ గా ఉన్నటువంటి డిజైన్ తో అదిరిపోయే కలెక్షన్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. నిజంగా మేడం చెప్పిన స్టార్టింగ్ లో చెప్పారు, ఆఫర్ అంటే ఓల్డ్ స్టాక్ అనేది మీరు సేల్ చేస్తారండి. బట్ ఈ రోజు ఇప్పుడు ట్రెండింగ్ 50% ఆఫర్తో
కానీ మీకు 50% ఆఫర్ ఇస్తున్నా నేను. మీకు ఇది ఈజీగా మార్కెట్లో 1800 1900 ఈజీగా ఉంటుంది. బట్ మన దగ్గర ఆఫర్ ప్రైస్ మాత్రమే ఉంది. 50% నేను ఆఫర్ ఇస్తున్నాను.
ఆఫర్ అనేది ఇస్తున్నారు.
బట్ అవి కాక 5000 బిల్ చేసిన వాళ్ళకి పట్టు శారీ కూడా నేను ఒకటి ఫ్రీ ఇస్తాను. నేను చెప్తున్నాను కదా, పట్టు శారీ ఇది మీ మార్కెట్లో కొనుక్కుంటే 1000 రూపీస్ ఉంది ఈ పట్టు శారీ. సో నేను ఫ్రీ ఇస్తాను అని చెప్తున్నాను. మీరు 5000 బిల్ చేసిన వాళ్ళకి ఈ పట్టు 1 గ్రామ్ పట్టు అనమాట.
ఓకే
సో ఇదైతే
ఓకే, 1 గ్రామ్ పట్టు సారీ మీకు గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది శ్రావణ మాసం అండ్ రక్షాబంధన్ కాబట్టి.
ఎక్సలెంట్ అసలు.
సో అందుకని ఫ్రీ అనేది ఆఫర్ పెట్టాము. అది కాక మీకు శారీస్ లో 50% డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము.
నిజంగా అండి, ప్రతి సారీ కొనుగోలుపై 50% డిస్కౌంట్ అనేది కంపల్సరీగా ఉందండి. ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక డిజైన్ ఉంది.
సో ఈ కలర్ కూడా బాగుంది, వైలెట్ కలరు చాలా రేర్ గా దొరుకుతుంది అసలు ఈ కలర్ కూడాను.
ప్రతిదీ అండి అసలు ఇది అవునవును, ఇది బాగుంది ఇది బాగాలేదు అనే దానికి లేదు నిజంగా అండి.
ఇది మిస్ చేసుకోకుండా మీరు ఎవరు. ఓన్లీ దీని ప్రైస్ విన్నా కూడా మీరు చాలా షాక్ అవుతారు. ఓన్లీ 999 మాత్రమే. ఇదే మార్కెట్ లో మీకు హోల్సేల్ లో కొన్నా కూడా ఇంతకంటే తక్కువ ఇస్తున్నా కూడా నేను ఫ్రీగా ఇస్తా ఈ సారీ.
సూపర్ అండి.
ఎందుకంటే మార్కెట్ లో ఇప్పుడు లేవు ఎవరి దగ్గర ఈ మోడల్, కానీ ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఈ మోడల్ ఇది మార్కెట్ లో ఇంతకంటే తక్కువ ఎవరు ఇవ్వరు.
సూపర్.
సో
మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఫాయిల్ ప్రింట్ తో వచ్చినటువంటి శారీ. అలాగని ప్రింట్ పోతుంది అని భయం ఉండదు, మైక్రో ప్రింట్.
మైక్రో ప్రింట్, ఇది ఫాయిల్ ప్రింట్ పోతుంది, ఈ మైక్రో ప్రింట్ అనేది పోదు.
ఓకే, సో బ్యూటిఫుల్ టాజల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మనకు డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట.
అండ్ బ్లౌజ్
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ మనకు వర్క్ తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది పేరప్ అవుతుంది, cut work and zari work.
కట్ వర్క్ వచ్చేసింది, అది కూడా
ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
499 ma'am,
499 rupees only. Okay, super అండి, చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట, మిస్ చేసుకోవద్దు.
wholesale price madam, wholesale.
Wholesale price, మీరు బల్క్గా తీసుకున్నటువంటి ప్రైజెస్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చండి. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోతుంది. 3 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. మరొక design and next beautiful sari అండి. డైలీ వేర్ పర్పస్కి అయినా పెట్టుబడులకైనా కూడా ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది.
ఇది యూజ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట మనకి.
ఓకే,
సో చూడండి, బాందిని టైప్లో వచ్చింది.
డిజైన్ వస్తుంది.
ఇవి కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, మన దగ్గర 2-3 బండిలు ఉంటే అయిపోయాయి.
ఓకే,
సో ఇవి కొంచెమే ఉన్నాయి అనమాట. సో అవి కూడా కలర్స్ అనేవి వేస్తాను నేను.
ఓకే
సో దీనికి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ బాగుంది, చాలా బాగుంది.
ఓకే.
సో మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అనమాట. ఓన్లీ
డైలీ వేర్ పర్పస్ కైనా, ట్రావెల్స్ కైనా, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ కి అయినా కూడా బాగుంటుంది. ప్రైస్ ఎలా అన్నారు?
399 మేడం. అంటే తక్కువ కాస్ట్లో పెట్టుబడి శారీస్కి అలా కావాలి అనుకునే వాళ్ళకి ఇది మనకి ఇది అనేది చాలా బాగుంటుంది.
399 రూపీస్ మాత్రమే. అవునవును, సూటబుల్ అండి.
సో మరో డిజైన్ చూద్దాం, లేట్ అయిపోతుంది video.
Nice. Okay, next beautiful design అండి. మరొక బ్యూటిఫుల్ సారీ, మంచి navy blue with pink colour combination అయితే ఉంది. సో విత్ వర్క్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. నిజంగా అండి, ఈ వీడియోలో మీరు చూసినటువంటి కలెక్షన్ మార్కెట్ లో ఇంత తక్కువ కాస్ట్ లో ఇంత మంచి క్వాలిటీలో అయితే మీకు శారీస్ ఎక్కడా కూడా దొరకవండి. సో చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతి శారీ కూడా మీకు మంచి తక్కువ కాస్ట్ లో, రీజనబుల్ కాస్ట్ లో మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అయితే మాత్రం మీకు చూపిస్తున్నారు. Guntur కి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ ని విజిట్ చేయండి. అండ్ లేదంటే దూరం ఉన్నాము రాలేము అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరన్నా మీరు రీసేల్ స్టార్ట్ చేస్తున్నాము, ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ బల్క్ గా తీసుకోవాలనుకుంటే మేడం ని పర్సనల్ గా కాంటాక్ట్ చేయండి. ప్రైస్ కూడా మీకు వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట.
చాలా రీజనబుల్ ఉంటుంది ముందు.
చాలా రీజనబుల్ కాస్ట్ లో మీరు మంచిగా వ్యాపారం కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. సో వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంతటితో నేను కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అనమాట.
సో ఇలా త్వర త్వరగా వేసేస్తున్నాం అనమాట.
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
సో
ఇంకా ఏదైనా మీకు ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి.
ఇంకొకటి ఉన్నాయి డోలా శారీస్ ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాము.
ఓకే ఓకే
1000కి 3 శారీస్ ఓన్లీ ఇప్పుడు ఈ శ్రావణ మాస సందర్భంగా. ఇంతకుముందు ఒక 4-5 సో నేను అవి అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు డోలా శారీస్ 1000కి 3 శారీస్ మీకు ఎక్కడా కూడా దొరకవు. ఓన్లీ అది ఆఫర్ ప్రైస్ మాత్రమే. లాస్ట్లో చెప్దామని చెప్పేసి నేను చూపించలేదు.
ఓకే
సో 1 by 1 చూపిస్తాను నేను ఇప్పుడు.
okay. Trending లో ఉన్నటువంటి డోలా సారీస్ 1000కి 3నా మేడం?
హోల్సేల్ ప్రైస్ మేడం ఇది, హోల్సేల్.
ఓకే, 1000 రూపీస్ కి 3 ఉంటాయి అన్నమాట హోల్సేల్.
ఇలా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇదంతా గ్రీన్ వస్తుంది అనమాట. సో చూడండి, ఇలా మనకి ఇంకా ఇంకోటి ఆ పైన క్రీమ్ కలర్, బ్లాక్ పైన పైన. సో ఇవేంటంటే చూడండి, చాలా అంటే చాలా రీజనబుల్. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ పెట్టా అనమాట. సో చూడండి, బ్లాక్ పెట్టుబడికి. సో ఇప్పుడు మ్యారేజ్ ఫంక్షన్స్ అలా ఉన్నాయి కదా, శ్రావణ మాసం కూడా కొంతమంది శారీస్ పెట్టుకుంటారు.
అవును,
సో వాళ్ళకి ఏంటంటే ఆఫర్ ప్రైస్ ఇద్దామని చెప్పేసి 1000కి 3 శారీస్ అనమాట ఈ డోలా అవి.
3 సారీస్. ఎక్సలెంట్ అండి.
అండ్ మళ్ళీ క్వాలిటీలో మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉంది.
హెవీ క్వాలిటీ వస్తుంది. ఓకే,
సో ఇది కూడా చాలా బాగుంది. 3 కలర్స్ వచ్చాయి కింద, ఈ టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట కింద.
ఆహాహా, నైస్ అండి,
సో ఇలా చాలా ఉన్నాయి, మీరు పిక్స్ పెట్టమన్నా కూడా నేను పెడతాను, వీడియో లెంది అయిపోతుంది అని చెప్పేసి నేను కొన్ని శాంపిల్ మాత్రమే చూపించాను అనమాట. ఇలా డోలా శారీస్ అనేవి మనకి చాలా ఉన్నాయి.
సూపర్ అండి. ఓకే, 1000 రూపీస్కి 3 ఉంటాయండి.
3 శారీస్ అనమాట. సో మీరు మిస్ అవ్వద్దు, అసలు మిస్ అవ్వద్దు.
ఓకే, ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కలెక్షన్.
ఇప్పుడు ఇది చూడండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది. డిజైన్ కూడా ఇంత డిజైన్ మీకు ఎక్కడా రాదు. సో మనం ఓన్లీ S9 textile ఇవి మాత్రం బాగా ఆఫర్ అయితే ఉన్నాయి. సో మిస్ కావద్దు.
ఓకే, సూపర్ అండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక
ఇవి మేము కస్టమైజ్ చేసి చేయించేసి సో మీకు ఏంటంటే ఆఫర్ ప్రైస్లో ఇస్తామన్నమాట. ఇదేంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, పైన బ్లౌజ్ పీస్ ఒకటి పడుతుంది కాబట్టి సో మీకు చాలా అంటే చాలా రీజనబుల్ అండ్ హోల్సేల్లో మేము సేల్స్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలి అంటే పిక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం మీకు. వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. ఇలా చాలా ఉన్నాయి, వీడియో లెందీ అయిపోయిందని చెప్పేసి షార్ట్ కట్లో చెప్తున్నాను మీకు.
ఓకే
సో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
ఓకే,
ఇందులో కలర్స్ ఉంటాయి అన్నమాట. ఆర్గంజా వస్తుంది, జార్జెట్ వస్తుంది, ఇట్లా రియానో, మైసూరు సిల్క్, అట్లా అన్ని ఫ్యాబ్రిక్తో చేవిచ్చేసి సేల్ చేస్తున్నాం అనమాట.
ఓన్ కస్టమైజేషన్ చేస్తారు.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి ఇవి.
సూపర్ అండి,
సో నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో మీకు కావాలి అని అనుకుంటే.
నైస్. ఓకే.